రాజైతే పేపర్ చదువుకుంటూ మమ్మీ ఏంటి కనిపించడం లేదు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి రుద్రాణి అయితే మీ మమ్మీ ఎక్కడుంది రాజ్? మీ మమ్మీ కోవెలకి వెళ్ళింది అని అయితే చెప్తూ ఉంటుంది. కోవెలకా ఎప్పుడెందుకు అని అంటూ ఉంటాడు రాజు. ఆ మాటలకి మీ భార్యని కలవడానికి వెళ్ళింది, మీ భార్యని ఇంటికి తీసుకొస్తుందేమో అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే రాజు షాక్ అవుతూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే కావ్యతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆఖరికి అనామికయే గెలిచింది. అనామిక మన ఇంటి మీద తీర్చుకున్న పగ తీర్చుకోవాలనుకుంటుంది. అలానే చేసింది. మన ఇంటి పరువు వీధిలో పెడుతుంది. నీకు రాజుకి మధ్య ఆరని చిచ్చు రాజేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, ఇందులో నేను ఎలాంటి తప్పు చేయలేదు. అది ఎలా నిరూపించుకోవాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని చెప్పి కావ్య ఏడుస్తూ ఉంటుంది. అయినా ఈ తప్పుని మీ బాబు నన్ను అర్థం చేసుకుంటే ఇది నేను తప్పు చేయలేదని ఆయన నమ్మేవారు. కానీ నన్ను అర్థం చేసుకుంటేనే కదా అని అంటే, అయితే నువ్వే అసలు మీ బాబు నన్ను అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలో కూడా అర్థం అవడం లేదు. నా తప్పుని నేను తప్పు చేయలేదని ఎలా నిరూపించుకోవాలో కూడా అర్థం కావడం లేదు అని చెప్పి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ అయితే నువ్వేం చేయక్కర్లేదు అని అయితే అంటూ ఉంటుంది. నువ్వు బుద్ధిగా ఇంటికి వచ్చి కాపురం చేయి అంతే చాలు, ఆ తర్వాత అన్నీ అవే సర్దుకుంటాయి అని అయితే అంటూ ఉంటుంది. ఇక అపర్ణ అన్న మాటలకైతే కావ్య షాక్ అయ్యి ఇక ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతూ ఉంటుంది. అలా రెడీ అవుతున్న కావ్యనైతే ఇంటికి తీసుకొని వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళిన కావ్యని చూసి రాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఆగు మమ్మీ, అసలు తను ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి రాజు అయితే తిడుతూ ఉంటాడు. తిట్టి తనగని ఇంట్లో ఉంటే అసలు ఏం బాగోదు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. అసలు తను ఇంటికి వచ్చే అర్హత తను ఎప్పుడో కోల్పోయింది. అది నిన్నటితోనే తనకి అదే ఆఖరి రోజు ఇంటికి తనకి ఉన్న సంబంధం అని చెప్పి గట్టిగా అంటూ ఉంటాడు రాజు.